ఏ కొరత లేకుండా చూసుకుని ఈ సినిమా చాలా హ్యాపీగా జరిగింది షూటింగ్స్ అన్ని. సో నాకు అందరికీ ఒక మంచి సినిమా అవుతుంది, పెద్ద హిట్ అవుతుంది కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా అందరూ ఎంకరేజ్ చేసి ఈ సినిమా చూడాలని, ప్రేక్షకులకి, మీడియా వాళ్ళకి అందరికీ ఈ సినిమాని బాగా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ఎంటైర్ ఈ టీంకి నేను thanks చెప్పుకున్నాను. Thank you, thank you so much.
Thank you Amani గారు, thank you so much. Brahmaji గారు మాట్లాడుతూ కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మా బ్రదర్ విశ్వక్, చాలా సినిమాలకి చిరంజీవి గారు వచ్చి బ్లెస్సింగ్ చేసేవారు. బట్ చిన్న సినిమాలకి దేవుడు విశ్వక్. ఎందుకంటే నేను టూ డేస్ ముందు అడిగాను నన్ను ఫోన్ చేసి, ఎప్పుడు చెప్పు బ్రదర్ వస్తాను అని అన్నారు. యాక్చువల్లీ నిన్న అనుకున్నాం, నిన్న ఏదో మీడియా వాళ్ళకి వేరే ఈవెంట్ ఉంది, ఒకరోజు మారుద్దని, పర్లేదు బ్రదర్ అన్నాడు. అన్నింటికి ఓకే ఓకే అనేస్తాడు. ఏంటంటే నాకు పోయింది ఉంది బ్రదర్, ఒక్క గంటే కదా నా టైం పోయేది, నేనే నష్టపోవట్లేదు కదా అన్నాడు. ఇంత మంచి వ్యక్తి నేను ఇండస్ట్రీలో అయితే చూడలే. ఇప్పుడు కూడా ఈవెంట్ యాక్చువల్గా రెండింటికి స్టార్ట్ అవ్వాలి, రెండున్నరకు వచ్చి కారులో కూర్చొని వెయిట్ చేసేవాడు. అంటే డైరెక్ట్గా ఇప్పుడు పిఏలు హడావుడి ఏమీ లేకుండా సింపుల్గా. నేను ఈ విషయం ఇంకోటికి చెప్తే, సార్ మీరు అట్లీస్ట్ మీరు సీనియర్ కాబట్టి ఆయన వచ్చాడు అనుకోవచ్చు, మాకు అసలు ఏం పరిచయం లేదు, ఎవరో ద్వారా ఫోన్ చేస్తే పాపం ఆ సినిమా కూడా వచ్చేసాడని అన్నారు వాళ్ళు. సో thank you brother, మీలాంటి వాడు ఉండడం వల్ల ఇండస్ట్రీ చాలా బాగుపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈవెంట్లకి ఆ హీరోలు పిలవాలంటే కానీ హీరోయిన్స్ పిలవాలంటే చాలా టఫ్, అది నాకు తెలుసు. ఈజీగా అంటున్నాం, రెండు నిమిషాలు ఒప్పుకొని వచ్చేసాడు. పైగా తన సినిమా ఫోర్టీన్త్ రిలీజ్ ఉంది, బిజీగా ఉన్నాడు, ప్రమోషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వీక్ రిలీజ్ అయ్యే సినిమా కూడా తను ఇక్కడ వచ్చి ఉంచున్నాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చి బాస్ నువ్వు ముందు మాట్లాడేసి వెళ్ళిపో, మళ్ళీ వెయిట్ చేయాలి కదా అందరూ అంటే అక్కర్లేదు నేను ఉంటాను ఆఖరి వరకు అన్నాడు. మరి ఇంత మంచి, నేను మాత్రం అంత మంచివాడిని కాదేమో అనిపిస్తుంది తను చూసిన తర్వాత. యాక్చువల్గా ఈ సినిమా గురించి చెప్పాలంటే డైరెక్టర్ నాకు టూ ఇయర్స్ బ్యాక్ వచ్చి ఆ ఐడియా చెప్పాడు. బట్ ఐడియా బాగుంది, ప్రొడ్యూసర్ లేడు. తర్వాత ఒక ప్రొడ్యూసర్ చేస్తానంటే ఆయన జంప్. తర్వాత ఇంకో మళ్ళీ లక్కీగా మంచి టేస్ట్ ఉన్న ఆయన ఐటీలో జాబ్ చేస్తున్న రాజిరెడ్డి గారికి చెప్పడం జరిగింది. బట్ బడ్జెట్ చూస్తే లేదు, బడ్జెట్ బడ్జెట్ అంతా నా రెమ్యునరేషన్ అయిపోయేటట్టు ఉంది. ఎలాగా అన్నీ ఆలోచించుకుని సరే మేము డబ్బులు తీసుకోను ఏదో ఒకటి అనుకుని అందరినీ అడగండి అని ఒక నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఒక మంచి ప్రయత్నం చేయాలంటే సినిమా అనేది ఇప్పుడు ఫ్యాన్సీ అయిపోయింది. మేము కరీంనగర్లో వింటర్లో ఎవరు హోటల్స్లో ఉండాల, ఆమని గారు కానీ ప్రొడ్యూసర్ గారు ఇంట్లో ఉన్నారు, నేను పక్కన గెస్ట్ హౌస్లో ఉన్నాను. ఈ సినిమా క్యారవాన్లో వాళ్ళ ఇప్పుడు క్యారవాన్ లేకపోతే చిన్న ఆర్టిస్ట్ కూడా అసలు ఎక్కడ ఉండేటట్టు లేడు. బట్ ఎవరు క్యారవాన్ వాళ్ళ కారులోనే బట్టలు మార్చుకోవడం, మా ఇల్లు చూపించారు కదా, అక్కడే అన్నీ అక్కడే పడుకున్నాం, అక్కడే లేచేవాళ్ళం. సో అందరూ టీం వర్క్ బాగా చేసి, ఈవెన్ కెమెరామెన్ కానీ లేకపోతే అందరూ అక్కడ ఉన్న ప్రొడక్షన్ టీం కానీ అడ్జస్ట్ అయ్యి ఏది ఫ్యాన్సీగా భోజనాలు కానీ చాలా లేటుగా వచ్చాయి అరేంజ్మెంట్స్ అన్నీ పాపం అందరం అలాగే కష్టపడి చేసాం. అలాగని మిగతా సినిమాలకి రెమ్యునరేషన్ లేకుండా రాకుండా నా దగ్గరికి ఎక్కువ ఛార్జ్ చేస్తాను. ఈ స్క్రిప్ట్ బాగా నచ్చింది. నేను చేసే సినిమా నాకు పెద్ద సాటిస్ఫాక్షన్ లేదు, అంటే రెగ్యులర్ క్యారెక్టర్స్ పడుతున్నాయి, డిఫరెంట్ స్క్రిప్ట్, డిఫరెంట్ గెటప్, పైగా ఆమని ఇలాంటి గారు ఆర్టిస్ట్తో సుధాకర్ రెడ్డి గారు వాళ్ళు వాళ్ళిద్దరి ముందు చేయడం నాకు చాలా కష్టమైంది యాక్చువల్లీ, టు బీ ఫ్రాంక్. చాలా న్యాచురల్గా వాళ్ళు యాక్ట్ చేస్తున్నట్టు ఉంటుంది, మాట్లాడుతున్నట్టు ఉంటుంది, నేనేమో డైలాగ్ చెప్తున్నట్టు ఉంటుంది. సో ఆ మ్యాచ్ చేసి మ్యాచ్ చేసాను అనుకున్నాను, బట్ నాకన్నా వాళ్ళిద్దరు డెఫినెట్గా మంచి బెటర్ ఆర్టిస్ట్ బాగా చేశారు. అలాగే మిగతా వాళ్ళు అందరూ చాలా బాగా చేశారు ఇందులో. సో మంచి ప్రయత్నం, మంచి కథ, డిఫరెంట్ కథ, మీరు నచ్చితే చూడండి. మంచి సినిమా ఆదరిస్తారు ఎప్పుడు. లాస్ట్ టైం ఇప్పుడు బలగం ఆడింది తెలంగాణ బ్యాక్ డ్రాప్లో. సో ఈ షూటింగ్ అంతా కరీంనగర్లో చేసాం. సో అందరికీ వచ్చిన వాళ్ళందరికీ thank you very much.
Thank you thank you so much.
యాక్చువల్గా ఆయన కష్టం కాదండి, మా కష్టంగా ఉండేది. అసలు మమ్మల్ని యాక్ట్ చేయనివారు, ఎప్పుడు నవ్విస్తూనే ఉన్నారు. మేము సీరియస్గా యాక్ట్ చేస్తుంటే ఆయన వెనకాల నుంచి ఏదో ఒకటి చెప్తుంటే మేము నవ్వేసేవాళ్ళం. మళ్ళీ డైరెక్టర్ గారు చేశారు, ready sir ready sir time అవుతుంది అయిపోతుంది అనేవారు. ఇలా జరిగేది. ఆయన కష్టం మాకే కష్టమైంది.
సో అంటే ఎంటర్టైన్మెంట్ కూడా ఇచ్చారండి, అలా స్ట్రెస్ లేకుండా. అండ్ మధుర శ్రీధర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్తే. బాపు సినిమా రెండుసార్లు చూశాను. I seriously love it. అంటే మనము మలయాళం సినిమాలు చూసుకుంటూ మన తెలుగులో రూటెడ్ సినిమా, నేటివ్ సినిమా రావు, మన మన వాళ్ళు తయారు చేయట్లేదని మనం అనుకుంటా ఉంటాము. But Bapu is the answer అన్నమాట ఆ రూటెడ్ సినిమాకి. చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఇంత బ్యూటిఫుల్ క్యారెక్టర్స్. మనం వెళ్ళి నిజంగా పల్లెటూరులో మనం చిన్నప్పుడు మన తాతలను, మేనమామలను, వాళ్ళ కుటుంబ పరిస్థితులు చూసినట్టుగా ఉంటుంది. అన్నిటికంటే మనం ఆలోచింపజేస్తుంది. అంటే ఇది పల్లెటూరులో జరిగినా కూడా హోల్ యూనివర్స్లో మన మానవుడి మెంటాలిటీ, అంటే డబ్బు దగ్గరికి వచ్చే వరకు డబ్బు అవసరం వచ్చినప్పుడు ఎలా ఆలోచిస్తారు, చాలామంది ఎక్స్ప్రెస్ చేయరేమో, బట్ ఎలా ఆలోచిస్తారు అనేది చాలా రూటెడ్గా and very deep thought process ఉన్న cinema Bapu. So I thought you know ఇంత మంచి సినిమా మనం సపోర్ట్ చేయాలి, రిలీజ్ థియేటర్లోకి తీసుకురావాలని. అంటే నేనైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నాను. చాలా మంది అన్నారు చిన్న సినిమా.